నమస్తే అండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం గణాధిపతే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందన్నమాట. చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈయన. సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రిగతిలోకి ఆ ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము. ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుంది అనమాట. సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. మళ్ళీ ఆ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. తర్వాత జూలై ఆ రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రిలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అది మన వ్యక్తిగత జన్మ జాతకాలలో అవ్వచ్చు, మన పర్సనల్ లైఫ్స్ లో అవ్వచ్చు, అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలా మంది భయపడుతూ ఉంటారు. శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము, లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంతా ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది. శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు. మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు. కాకపోతే ఈ శని యొక్క ప్రభ గోచారం మనకి కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఏళ్ళనాటి శని కంప్లీట్ అయిపోతుంది, కొన్ని రాశుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది, ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
మే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే మనకి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే అష్టమ శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు. సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్ లో ఉంటారు. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము సెకండ్ ఫేజ్ లో ఉంటారు. అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురు రూపేణా ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏలినాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనుల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. అయితే మీనరాశిలో శని సంచారము చాలా మంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్ కి జరుగుతుంది అనమాట. సో లాస్ట్ మనకి నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో వచ్చిన ట్రాన్సిట్ శని రాహువులు కలిసి కూడా ఉన్న ట్రాన్సిట్ మనకి కనిపిస్తూ ఉంటుంది. దానికంటే ముందు ముప్పై సంవత్సరాల క్రితము శని మీనరాశిలోకి సంచారం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు గోచరించాయి అనేది కూడా మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే ఆ మనకి శని రాహు యుతి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదో తారీఖు వరకు కూడా శని రాహువుల యుతి మనకి మీనరాశిలో కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ యాభై ఒక్క రోజులు ఆ ద్వాదశ రాశులందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే గనక మీకు పెద్దగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండవు. అంటే కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా సడన్ గా కొంచెం బ్రేక్స్ రావడము, లేదా కొంతమందికి కెరియర్ విషయంలో కొద్దిగా బ్రేక్స్ రావడము, కొంతమందికి హెల్త్ పరంగా ఇబ్బందులు రావడం అనేది మనకి ఈ ఫిఫ్టీ వన్ డేస్ ట్రాన్సిట్ లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దానికి తగ్గ పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఇబ్బందికరంగా ఉండదు. సో ఇక మీదట మనము చూసుకునేది ఏంటంటే ఆ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది నేను వివరిస్తాను. ఆ మిధున రాశి వాళ్ళకి శని సంచారము మీనరాశిలోకి ఎలా ఉండబోతుందో తెలుద్దా తెలుసుకుందామండి. మిధున రాశి వాళ్ళకి అష్టమాధిపతి భాగ్యాధిపతి దశమంలో సంచారము. ఇక్కడ దశమంలో నుంచి శని తన తృతీయ దృష్టి వ్యయస్థానంలో పడడము, సప్తమ దృష్టి వచ్చేసి చతుర్థం పైన పడడము, దశమ దృష్టి వచ్చేసి సప్తమం పైన పడడం. అంటే ఎక్కడైతే శని ఆ కూర్చొని ఉంటారో అక్కడి నుంచి ఈ హౌసెస్ అన్ని కూడా కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అష్టమాధిపతి భాగ్యాధిపతి దశమ సంచారం అంటే వీళ్ళకి కెరియర్ ప్రకారంగా చూసుకుంటే ఉద్యోగంలో అధిక రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చేయడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా అతలాకుతలం అయిపోయే పరిస్థితులు కూడా మనకి కనిపిస్తూ ఉంది. జనరల్ గా శని సంచారము దశమ స్థానంలో కూడా ఒక మోస్తారుగా మంచి రిజల్ట్సే ఇస్తారు. ఎందుకంటే అది కూడా ఉపచయ భావం అవుతుంది కాబట్టి ఈ పాపగ్రహాలు ఉపచయ స్థానంలో సంచారం జరిగినప్పుడు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్సే ఇస్తారు. కాకపోతే మిధున రాశి వాళ్ళకి ఏమవుతుందంటే కొద్దిగా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అయ్యేసరికి డ్రైన్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి ఏమవుతుందంటే ఏదన్నా ఫారెన్ ట్రావెల్ నుంచి ఫారెన్ ట్రావెల్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఆన్ సైట్ ప్రాజెక్ట్స్ ఏవైనా సరే సక్సెస్ అయితే గనక ఆ ప్రాజెక్ట్స్ కి కోసము వీళ్ళు కొద్దిగా ఫారెన్ ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదా ఫారెన్ కంపెనీస్ నుంచి కొద్దిగా టైఅప్ అయ్యే ఛాన్సెస్ కూడా మిధున రాశి వాళ్ళకి కనిపిస్తుంది గోచారంలో. అంటే ఇది స్పెసిఫిక్ గా ఏదో IT related కెరియర్సే కాకుండా ఇతర ఇండస్ట్రీస్ కి సంబంధించి ఎవరైతే మిధున రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా ఇది కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ గానే ఉంటాయి. ఈ కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మిధున రాశి వాళ్ళు కొద్దిపాటిగా ఈ గృహానికి సంబంధించిన మ్యాటర్స్ లో కొద్దిగా డిలేస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. లేకపోతే వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేయకపోవడము, అస్తమానం కెరియర్ కెరియర్ అని ఆలోచించుకుంటూ ఉండడము, వాళ్ళ పబ్లిక్ రెప్యుటేషన్ ఎక్కువ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంటే సో సోషల్ లైఫ్ లో ఎక్కువ వాళ్ళు బయటకు రావడము, దాని వల్ల కొద్దిగా ఆ సోషల్ రెప్యుటేషన్ ని కాపాడుకోవాలని చెప్పేసేసి వీలైనంత మట్టుకు వాళ్ళు అధికంగా శ్రమించడము, ఇవన్నీ జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మానసికంగా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వ్యయస్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి ఆ వీలైనంత మట్టుకు మీరు ఫైనాన్షియల్ అంటే ఆర్థికంగా ఏవైతే ప్లానింగ్స్ చేసుకుంటారో అది కరెక్ట్ గా ప్లాన్ చేసుకొని మీరు డబ్బు ఖర్చు పెట్టడం స్టార్ట్ చేస్తే మంచిది. ఎందువల్ల అంటే మీకు తెలియకుండానే నీళ్ళ మాదిరిగా డబ్బు ఖర్చు అయిపోయి ఖర్చు అయిపోయే పరిస్థితులు కూడా కనిపిస్తుంటాయి. అంటే కొంతమందికి మిధున రాశి వాళ్ళకి ఏంటంటే ఎవరన్నా కొత్తగా ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, లేకపోతే ఏదన్నా కంపెనీ స్టార్ట్ చేయాలని కానీ, లేకపోతే ఇంకెక్కడన్నా ల్యాండ్లు కొనుక్కోవాలన్నప్పుడు వీళ్ళు కొద్దిగా వచ్చిన ఇన్కమ్ అంతా కూడా వీళ్ళు అక్కడ డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా ప్లానింగ్ చేసుకొని మీరు మీ ఆర్థిక స్తోమతని గనక మైండ్ లో పెట్టుకొని మీరు డెసిషన్స్ తీసుకుంటే గనక అప్పులు పాలవ్వకుండా ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఈ చతుర్థం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి మీ తల్లి గారి యొక్క ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి. మీ గృహ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా ఆల్రెడీ సొంత ఇల్లు ఉన్న ఉంటే గనక ఆ ఇంటికి సంబంధించి కొద్దిగా మార్పులు చేర్పులు చేసే పరిస్థితులు ఉంటాయి. అంటే కొంతమందికి ఏంటంటే ఫర్నిచర్ కొద్దిగా చేంజ్ చేద్దాము అని చెప్పేసి, లేకపోతే ఇంటికి కలర్స్ వేయించుకుందాము అని చెప్పి కొద్దిగా డెసిషన్స్ ఎవరైతే తీసుకుంటారో ఆ విషయంలో కొద్దిపాటిగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎవరైనా మిధున రాశి వాళ్ళకి గనక ఆ ఊపిరితిత్తులకి సంబంధించి లేకపోతే హార్ట్ కి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఇది వరకు నుంచి ఉంటే గనక ఆ విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ అనేది చాలా అవసరము. ఎందుకంటే చతుర్థ స్థానం పైన దృష్టి పడినప్పుడు మనకి ఈ భాగాలలో అంటే ఊపిరితిత్తులకి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. శని యొక్క దశమ దృష్టి సప్తమం పైన కూడా పడుతుంది కాబట్టి భాగస్వామి దగ్గర కొద్దిపాటిగా మీకు రెస్ట్రిక్షన్స్ వస్తాయి. ఆ రెస్ట్రిక్షన్స్ కూడా ఎందువల్ల వస్తాయంటే మీరు చాలా సెల్ఫ్ సెంటర్డ్ అయిపోయి మీ పైన మీకు ఎక్కువ ఫోకస్ జరిగిపోయి మీ కెరియర్ పట్ల మీరు కొద్దిగా డెసిషన్స్ కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ గృహానికి సంబంధించి కొద్దిగా నెగ్లిజెన్సీ కనిపిస్తుంది. అండ్ మళ్ళీ మనకి భాగస్వామి పట్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టెన్స్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ ఇమోషన్స్ ప్రాపర్ గా హ్యాండిల్ చేయనప్పుడు ఈ రిలేషన్షిప్ లో కొద్దిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు కొంచెము జాగ్రత్తగా వహించి ప్రతిసారి మీ గురించే కాకుండా ఎదుటి వ్యక్తుల గురించి కూడా మీరు ఆలోచించినట్లయితే గనక ఈ రెండున్నర సంవత్సరాల శని ప్రభావం మీకు ఫేవరబుల్ గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కొత్త స్కిల్స్ ఎవరన్నా నేర్చుకోవాలనుకున్నట్లయితే గనక ఈ సంవత్సరం మీకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి, అది ఆచరణలో పెట్టడానికి కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉన్నాయి. కాబట్టి ఇంకా మెరుగైన రిజల్ట్స్ మీకు శని భగవంతుడి నుంచి మీకు పాజిటివ్ గా రావాలి అనుకుంటే గనక ప్రతి శనివారము నువ్వుల నూనెతోటి దీపం పెట్టి పంతొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ మీరు పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరిగి మీ హెల్త్ కనుక సపోర్ట్ చేస్తే కనుక వీలైనంత మట్టుకు ఒక శనివారం రోజు ఉపవాసం ఉండి రాత్రికి ఏదన్నా అల్పాహారం ఆ సే సేకరించినట్లయితే గనక మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.